అందరికీ నమస్తే అండి. ఈ మధ్యకాలంలో బీజేపీ టీడీపీ జనసేన కూటమిలో కలుస్తుందా లేదా, దీని మీద జరిగినంత చర్చ ఇంకా దేని మీద జరగల. అనేక రకాల వార్తలు పుట్టుకొచ్చాయి. అసలు బీజేపీతో పొత్తు ఉండనే ఉండదు. ఒక 15 రోజులు 20 రోజుల కిందట, ఒక నెల రోజుల కిందట బీజేపీ కూడా ఈ పొత్తులో కలుస్తుంది, మూడు పార్టీలు కలిసే కూటమిగా వెళ్తాయనే వార్తలు వచ్చాయి. నేను కూడా చాలా వీడియోస్ చేశాను. కానీ ఒక వారం 10 రోజుల నుంచి ఏమో అసలు బీజేపీ వీళ్ళతో పొత్తులో పెట్టుకోదు, బీజేపీ న్యూట్రల్గా ఉంటుంది అని. సో నేను కూడా చాలా వీడియోస్ చేశాను, బీజేపీతో పొత్తు ఉండదు, కాకపోతే 50-50 ఛాన్సులు ఉన్నాయి. చంద్రబాబు గారు ఏమో 5 ఎంపీ సీట్లు 9 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో బీజేపీ ఏమో అంత ఇంట్రెస్ట్గా లేదు పొత్తు విషయంలో, కేంద్ర పెద్దలు ఇంట్రెస్ట్గా లేరు, రాష్ట్రంలో నాయకులు మాత్రం పొత్తు ఉండాలని కోరుకుంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం పొత్తు వద్దంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇచ్చే ఛాన్స్ ఉందన్నట్టు మనం చేసాం. సో బీజేపీతో పొత్తు విషయంలో చాలా కన్ఫ్యూజన్ అయితే జరిగింది. సో ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తున్నారు, అమిత్ షాతోనూ జేపీ నడ్డా గారితోనూ భేటీ అవుతారు. దాదాపుగా ఇది ఫైనల్. రేపటితో బీజేపీతో పొత్తు అంశం తేలిపోద్ది, బీజేపీతో పొత్తు ఉంటుందా లేదా అనే అంశం రేపటితో తేలిపోద్ది. సో వీళ్ళు ప్రపోజల్ ఏంటంటే, అంటే మన ఛానల్లో రెగ్యులర్గా చూసే వాళ్ళకి నేను చాలాసార్లు చెప్పాను, బట్ ఇప్పుడు ఒకసారి కంక్లూజన్ ఫైనల్గా ఇస్తున్నాను. నేను గతంలో చెప్పాను కదా, 36 ఎమ్మెల్యే సీట్లు ప్లస్ ఇద్దరికి కలిపి 8 లేదా 9 ఎంపీ సీట్లు ఇస్తారు. టీడీపీ ప్లస్ జనసేనకి ఇవ్వబోతున్న సీట్లు అనేటట్టు మనం చెప్పుకున్నాము. సో ఇప్పుడు ఏంటంటే బీజేపీకి 5 ఎంపీ సీట్లు, బీజేపీకి 9 నుంచి 11 ఎమ్మెల్యే సీట్లు, అవి ప్రపోజల్ తాజాగా ఓన్లీ బీజేపీకి. సో ఈ 5 ఎంపీ సీట్లు ఏంటి? ఒకటి అరకు ఖచ్చితంగా 100కి 100% బీజేపీ కొత్తపల్లి గీతా గారే పోటీ చేస్తారు. అక్కడకు సెంట్రల్ టీం నుంచి ఆమెను గెలిపించడానికి సెంట్రల్ టీం నుంచి వస్తారు. అరకు విషయంలో కొంచెం స్పెషల్ కేర్ తీసుకుంటారు. ఇక రెండోది రాజమండ్రి ఎంపీ సీటు, మూడోది నరసాపురం ఎంపీ సీటు. నెక్స్ట్ వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే తిరుపతి రత్నప్రభ గారికి కానీ, లేదంటే ఆయన గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ గారికి కానీ, ఈ నాలుగుతో పాటు ఇంకా రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి గారు. సో ఈ 5 ఇక్కడ ఒకవేళ రాజమండ్రి తప్పితే విజయవాడ ఉండొచ్చు, వాళ్ళు ఏంటంటే రాజమండ్రి, విజయవాడ రెండూ అడుగుతున్నారు, అలాగే ఏలూరు. సో ఏలూరు, విజయవాడ ఎందుకంటే రాజధాని లిమిట్స్లో గుంటూరు పార్లమెంట్ ఏమో టీడీపీ చేతిలో ఉంది, మచిలీపట్నం పార్లమెంటు జనసేన చేతిలో ఉంది. సో విజయవాడ పార్లమెంటు బీజేపీ చేతిలో ఉంటే మూడు పార్టీలు కలిపి రాజధాని ప్రాంతంలో ఉన్నట్టు ఉంటుంది. ఎలాగ మూడు కూటమి అధికారంలోకి వచ్చాక రాజధానిగా అమరావతిని ప్రకటిస్తారు కాబట్టి అనే లెక్కల్లో విజయవాడ అడుగుతున్నారు. సో రాజమండ్రి లేదా ఏలూరు కూడా ఛాన్స్ ఉంది. రాజమండ్రి నుంచేమో పురంధేశ్వరి గారు, ఏలూరు నుంచేమో తపనా చౌదరి గారు లేదా సుజనా చౌదరి గారు పోటీ చేసే ఛాన్స్ ఉంది. సో ప్రస్తుతానికి అరకు, నరసాపురం, తిరుపతి, రాజంపేట, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు, నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు గారు, ఇవి ఖరారు అవుతున్నాయి దాదాపుగా. సో పొత్తు ఈ రోజుకైతే ఇప్పుడు వచ్చిన వార్త అయితే ఉన్నట్టే. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి ఫైనల్ అయినట్టే. ఇక ఎమ్మెల్యే సీట్లు కూడా ఉన్నాయి. విష్ణుకుమార్ రాజుకి విశాఖ నార్త్ ఒకటి, కైకలూరు ఒకటి, ఇలా రకరకాల వేరు వేరు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. సో ఆ సీట్ల విషయంలో కూడా వాళ్ళు చర్చలు జరుపుతున్నారు. సో పొత్తు అయితే ఇప్పుడు వచ్చిన వార్త ఉన్నట్టే, బీజేపీ జనసేన టీడీపీ పొత్తు ఉన్నట్టే. ఇక ఈ పొత్తు ఎందుకు, యాక్చువల్లీ ఈ పొత్తు చాలామందికి ఇష్టం లేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా నేను ఆన్లైన్ పోల్ పెట్టినప్పుడు కూడా బీజేపీతో పొత్తు వద్దు, బీజేపీతో పొత్తు వద్దు అనే అన్నారు. ఈవెన్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్పాలన్నా సరే బీజేపీతో టీడీపీ జనసేనకు పొత్తు అవసరం లేదు. కానీ ఇంకా ఉంది, పూర్తి చేయలే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలను, పోల్ మేనేజ్మెంట్ను, బూత్ మేనేజ్మెంట్ను, అధికారులు, పోలీసుల వాడకాన్ని కంట్రోల్ చేయాలంటే వీళ్ళు పొత్తు ఉండాలి, బీజేపీతో కలిసి వెళ్ళాలి అది. సో అందుకే పొత్తు యాక్చువల్లీ ఇష్టం లేకపోయినప్పటికీ అందుకే పొత్తులో వెళ్తున్నారనమాట. సో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల కూటమి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. మనం ఇంతకుముందు అనేక కన్ఫ్యూజన్ వీడియోలు చేసుకున్నాం. సో ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఉన్న అంశం అయితే ఇది. Thank you.